Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు మినప సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి మినపగుండ్లు పోసానండి. ఇవి వేగుతున్నాయండి. వీటిని దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారనివ్వాలి ఒక 5 మినిట్స్. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి. మిక్సీ గిన్నెలో పోసాను, పౌడర్ చేసుకోవాలండి. అలాగే ఇందులో ఇష్టం ఉంటే ఏలక్కాయలు కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అండి. అది ఫ్లేవర్ కోసం నేనైతే ఒక 2 వేసాను. ఓకే అండి, పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. మరీ మెత్తగా పట్టొద్దండి, కొంచెం బరకగా పట్టుకోవాలి. పట్టేసుకొని
హనుమంతరావు బాగుండా?
ప్లేట్లో పోసుకోవాలండి.
వచ్చినాక ఫోన్ చేయి.
ఇలా పోసేసుకొని
వచ్చినాక ఫోన్ చేయి.
బెల్లం వేసుకోవాలండి. ఇందులో సరిపడినంత, అంటే బెల్లం తినేదాన్ని బట్టి వేసేసుకోవాలి. వేసేసుకొని
ఏయ్, ఎవరమ్మా నువ్వు? ఫోన్ కోసం దానికి గోపాల్
మీకు టేస్ట్కి తగ్గట్టు బెల్లం వేసేసుకోవాలండి. పావు కేజీ మినువులకి పావు కేజీ బెల్లం వేసుకోవచ్చు, తగ్గించేసుకోవచ్చు. లేకపోతే తీపి ఎక్కువ తినాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసేసుకోవచ్చండి. ఇలా కలుపుకోవాలండి. అలాగే ఇందులో నెయ్యి పోసుకుంటున్నానండి నేను. నెయ్యి పోసుకొని కలుపుకోవాలండి. నెయ్యి హీట్ చేసుకోవాలండి, ఎందుకంటే లడ్డూలు ముద్దల్లాగా పడతాయి.
అమ్మని అమ్మ.
ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈజీ ప్రాసెస్ అండి, తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఓకే అండి, ఇలా రౌండ్గా ఉండలు చేసుకోవాలి.
కావాలి.
ఇలా ఉండలు చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకోవాలండి.
Okay friends, tasty tasty healthy హెల్దీగా మినప సున్నుండలు రెడీ అయినాయండి. అలాగే మీకు ఇష్టం ఉంటే జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా వేయించుకొని పెట్టేసుకోవచ్చు గార్నిష్ కోసం, లేకపోతే లడ్డూలో. నేనైతే అలా చేయట్లేదు, అది మీ చాయిస్ అండి. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా మినప సున్నుండలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చూసి చెప్తాను.
ఏంది ఆలోచిస్తాను.
వావ్, బా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్,
అలా ఎవరు మాట్లాడలేదు.
చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. వేయించినటువంటి మినుముల యొక్క ఆ యొక్క టేస్ట్ తెలుస్తుంది పలుకులో. కొంచెం బరుసు బరుసుగా పట్టాము కాబట్టి మరీ మెత్తగా పట్టొద్దు. నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంది. నెయ్యి మాత్రం చాలా కావాలండి ఇందులో. యూకా అంటే లడ్డూలు కావాలంటే మినుములు కాబట్టి నెయ్యి కాగబెట్టుకొని పోసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye friends.